ఈరోజు కూడా మనుషులు ఏమన్నారు తెలుసా? అపవాదనే ఉరిలో ఉన్నారు, అపవాదనే వరలో ఉన్నారు, ఉరిలో ఉన్నారు, వలలో ఉన్నారు. మేమంత హ్యాపీగా ఉన్నాం, మేమంత సంతోషంగా ఉన్నాం, మాకు ఎవరు అవసరంలా, దేవుడు అవసరంలా, ఎవరు అవసరంలా, మేము చక్కగా ప్రయాణిస్తున్నాం, చక్కగా సంపాదించుకుంటున్నాం, చక్కగా హ్యాపీగా ఉన్నామని హ్యాపీగా ఉంటారు. కాదు కాదు, మీరు అందరూ ఉరిలో ఉన్నారయ్యా, మీరందరూ వలలో ఉన్నారయ్యా. వాడు లాగగానే మీరు ఏమైపోతామంటే అలా చనిపోగానే అలా నిత్య నరకానికి వెళ్ళిపోతారు. వాళ్ళు ఎక్కడ నడుస్తున్నారు? వారుల మీద నడుస్తున్నారు, వారుల మీదే ప్రయాణం చేస్తున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, చిక్కుల్లో ఉన్నారు, మీ మడిమలకి చిక్కించేశాడు. ప్రియమైన దేవుని పిల్ల, దేవుడు ఎంత గొప్పవాడండి. ఇప్పుడు చెప్పండి, నిజంగా బలవంతుడి జీవితంలోనే ఎలాంటి పరిస్థితులు ఎదురైతే బలహీనుడి పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి? అదో మనం కూడా ఆలోచించండి. మనం ఏదైనా వల్ల ఉన్నామా, ఏదైనా చిక్కుల్లో ఉన్నామా, ఎక్కడైనా ట్రాక్ తప్పిపోతున్నామా, మనం ఉన్నామని భ్రమలో ఉంటూ కూడా మనం ముందుకు వెళ్ళిపోతున్నామా అనే ఆలోచన ఒకవేళ ఉంటే ఇప్పుడే మంచి నిర్ణయం తీసుకోండి. వాళ్ళలో నుండి బయటికి రావడానికి ఆలోచించండి. వేసి.